నమస్తే, SR seven TV news కి స్వాగతం. పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం సోమవారం ములుగు జిల్లా మంగపేట మండలం సనుకుకుంట గ్రామంలో మంత్రి సీతక్క చేతుల మీదుగా ఇందిరమ్మ ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు రోజున అగ్ని ప్రమాదానికి గురై సనకకుంట గ్రామంలో ముప్పై ఒక్క గిరిజనుల ఇల్లు కాలిపోవడం జరిగిందని, కేవలం పదిహేను మందికే ఇండ్లు ఇవ్వడం బాధాకరమని శివ పరిరక్షణ సమితి డోలు దెబ్బ మంగపేట మండల అధ్యక్షుడు తాటి నాగరాజు అన్నారు. ఒక్కొక్క కుటుంబంలోని రెండు లేక మూడు ఇళ్లు ఇవ్వడం జరిగిందని, అసలైన నిరుపేద కుటుంబాలకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేదని, అర్హులైన వారికి మరియు కాలిపోయిన ముప్పై ఒక్క మంది గిరిజనులకు ఇందిరమ్మ ఇళ్లు తక్షణమే ఇవ్వాలని అన్నారు. సనకుంట గ్రామంలో నూట యాభై గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని మంత్రి సీతక్కని కోరుతున్న గ్రామస్తులు మరియు మన్యసీమ పరిరక్షణ సమితి డోలుదెబ్బ మంగపేట మండల అధ్యక్షుడు తాటి నాగరాజు అన్నారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Mulugu Eturu Nagaram division reporter Nallaboina Lakshman Dora.
కోల్పోకండి, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకెళ్ళండి, మీకు అన్ని సమకూర్చే బాధ్యత నాది అని ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఆ రోజు నేను వచ్చి మాట ఇచ్చిన సార్.
ఆ చివరికి ఆ చివరి ఇల్లు రాకుండా ఈ మధ్యలో ఇల్లు వచ్చినాయి. ఇక్కడ పడదా, ఇక్కడ మంట మండిందా?
మా ఇల్లు మా ఇంటి కాంచి మండుకుంటూ వచ్చింది. మా తమ్ముని ఇల్లు మా ఇంటి కాంచి మండుకుంటూ వచ్చింది. మా కాలిపోయినాక మొత్తం కాలిపోయినాక ఇళ్ళకి వచ్చింది. ఇలా ఇంకా చదువుకున్నాం మేము ఏమి తీయాలి? ఈ కాలు రాక మేము ఏం తీయాలి?
బట్టలు గీతలు ఏం లేకుండా బయటకు
అడ్డం పడి అడ్డం పడి నా కొడుకు బండి ఆడ పడేసి ఆయన అడ్డం పడేసి ఎవరు మరి మాకు
అన్ని ఇల్లు వాళ్ళకే ఇచ్చింది. మరి కనీసం చెట్టు పొలం కూడా లేదు మాకు.
మాకు ఇల్లు లేదు, జాగ జాగ కూడా లేదు మాకు.
ఏం లేని వాళ్ళకని కూడా ఇప్పుడు సీత కూడా చెప్పింది. మరి ఏం లేని వాళ్ళ పేరు ఎందుకు రాలేదు సారు?
ఇప్పుడు లిస్టులో వచ్చిన వాళ్ళకు ఉన్నాయి ఆల్రెడీ ఇల్లు.
వాళ్ళందరికీ వీళ్ళందరికీ ఇల్లు ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు ఉన్నాయి.
కొత్త కార్డులు మొన్న కార్డులు లేని వాళ్ళు కూడా మొన్నటి దాకా తయారు చేసి పెట్టుకున్నారు.
అయ్యలకి కొడుకులకు ఉన్నాయి, భూములు జాగులు వాళ్ళకి. ఏం లేని వాళ్ళకి, చెట్టు పొలం లేని వాళ్ళు.
అది ఎప్పుడు మరి వాళ్ళకి చెంటు లేదు, నాకు చెంటు లేదు.
కానీ ఇప్పుడు మేడం కూడా చెప్పింది, మేడం కూడా చెప్పింది. మరి మా పేరు ఎందుకు రాలేదు? మేము పూజ చేసి బతికేటోళ్ళ పేరు.
మరి అదే కదా పిన్ని మనం అడిగేది, ఏమైతే ఆయన మీద అడుగుతలేం కదా.
ఆ ఇప్పుడు వాళ్ళకి భూములు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరు రెండు రెండు పేర్లు వచ్చినాయి ఏంటి? మాకు చెట్టు పొలం లేని వాళ్ళకి ఇస్తారు కానీ మేడం ఆ రోజు చెప్పింది, ఈ రోజు చెప్పింది. మరి మా పేర్లు రాలేదు.
ఆ రోజు అదే మాట, ఈ రోజు ఇదే మాట.
ఈ రోజు అదే మాట.
ఏ మాట ఏం చెప్పలేదు ఆమె, ఏది రేగతి చెప్పలేదు.
మరి లిస్ట్ లిస్ట్ రాయలేదని కాంగ్రెస్ నాయకులు సుధాకర్ మరి హనుమంతరావు అడుగుతాం. మరి వాళ్ళు రాసిందే కదా ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళే మా ముందు అడిగింది ఎందుకు రాలేదని. మేము ఏమని అడగాలని?
వాళ్ళు
మన ఎట చావని వదిన, మన ఎట చావని కానీ గాలి
మేము ఎట్లా వాళ్ళని ఎట్లా దిక్కు అడగాలి?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు వాళ్ళే రాసుకున్నారా? వాళ్ళ వాళ్ళకు వాళ్ళే రాసుకున్నారు.
మరి ఇప్పుడు అడిగింది మా ముందే సుధాకర్ రాయలేదని.
వాళ్ళే రాసుకున్నారు. ఇక మాది లేవు.
మరి నిరుపేదలకు రాస్తారని మరి మేము మేమేం అడగాలి ఇప్పుడు? అడగాలని నీకు అడగద్దా?
కాలినోళ్ళకైనా మొదట
కాని వాళ్ళకి రెండు రెండు రా ఇస్తారా?
కాలినోళ్ళకైనా మొదటి కాలిన లేరు. లేదు, మాకు పోయింది అక్కడ మొదట పోయిందని కొత్తగా వచ్చింది.
కనీసం వాళ్ళకి
రెండు రెండు ఇల్లు పడ్డాయి, కొడుకులు పడ్డాయి, అయ్యలు పడ్డాయి.
పడ్డాయి.
మాకు మొత్తం గా- మాకు సమానంగా గాలి
ఇదంతా కాంగ్రెస్ కార్యకర్తలు రాసిన పేర్లేనా?
అవును మరి హనుమంతరావు అన్నాడు, ఇది కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా అడుగు, మ- ఎటున్న వాడు అయినా చెప్తాడు. మాకు నిరుపేదలకు ఒక్కటైనా మా పేరు రావాలిగా. లైన్గా వచ్చిన వాళ్ళు వాళ్ళు సంబరపడతారు. మరి అన్ని ఉన్నాయి, ఖాళీ లేకుండా అన్ని ఉన్నాయి.
అన్నందుకు ఈ కాళ్ళు
భూమి లేకుండా వాళ్ళకి ఎవరికి లేదు. ఒక్కరు పది ఎకరాలు ఉన్నది. చెట్టు లేని వాళ్ళు కూడా ఇస్తా ఉన్నారు. ఫస్ట్ మీకు ఇచ్చినప్పుడు వాళ్ళకి మనం చెట్టు లేని మాకు ఇవ్వాలిగా, పూజ చేసి బతకటానికి లేకపోతే తెలుసుకొని మాకు ఉన్నదా లేదా తెలుసుకొని.
ఒక్కరికి వద్దు.
ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు రోజున అగ్ని ప్రమాదానికి గురై చెనకుంట గ్రామంలో ముప్పై ఒక్క ఇల్లు కాలిపోవడం జరిగింది. కానీ ఈరోజు మంత్రి సీతక్క గారు వచ్చి కేవలం ఒక పదిహేను ఇళ్ళకి ఇచ్చాడు అంటే చాలా బాధాకరం. ఎందుకంటే గతంలో ముప్పై ఒక్క ఇల్లు పంచనామా చేసిండు. పంచనామా చేసిన ఇల్లు ఇస్తే బాగుండేది. కాకుండా అలా పదిహేను ఇల్లు ఇవ్వడం వల్ల ఇక ము- ఇంకా పదహారు పదహారు మంది ఇక నిరాశలయ్యిండ్రు. కాబట్టి వాళ్ళకు కూడా మొన్న అప్పుడు కాలిపోయినటువంటి ముప్పై ఒక్క ఇళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఆదుకోవాలని, అదేవిధంగా చనకుంట గ్రామంలోని నూట యాభై గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నిటికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి అందరిని ఆదుకోవాలని మంత్రి సీతక్క గారిని కోరుకుంటున్నాం.